హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. అరటికాయ కర్రీ చాలా రుచికరంగా చేయాలి అనుకుంటున్నారా? అది కూడా ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మెచ్చుకొని కడుపు నిండా తినాలి అనుకుంటున్నారా? అయితే ఇలా చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు వేయించిన పల్లీలు తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఎండు కొబ్బరి అలాగే ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో నువ్వులు అలాగే వేయించుకున్న పల్లీలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకుందామండి. ఇప్పుడు అరటికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. పైన చెక్క అంతా తీసేసుకొని నార ఉంటుంది కదండి, అంతా తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకున్నారనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో అరటికాయ ముక్కలను వేసుకోవాలండి. ఉప్పు వాటర్లో వేసి ఉంచాం కదా, అరటికాయ ముక్కలు ఉప్పు వాటర్లో తీసుకొని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చాలా రుచికరంగా ఉంటుందండి. అరటికాయ ముక్కలు గ్రేవీలో ఉడికిన తర్వాత ఒక 4 నిమిషాల పాటు బాగా వేయించుకుంటే మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన ఉంచుకున్న తర్వాత మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా మినపప్పు వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి చిట్టుపట్టలాడేంత వరకు. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనిపిస్తే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలో కొద్దిగా మనం సాల్ట్ వేసామనుకోండి, ఉల్లిపాయలు వేయించేటప్పుడు చక్కగా ఫ్రై అవుతాయండి త్వరగా. చూడండి, ఇలా ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. కూరకు తగినంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుంచాం కదండి మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కారం తగినంత వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఒక 3 నిమిషాల పాటు బాగా ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఆయిల్ అంతా చక్కగా బయట రిలీజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మసాలా చక్కగా వేయించుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి గ్రేవీ. ఇప్పుడు బాగా వేగింది కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి అరటికాయ ముక్కలంతా మసాలా పట్టించాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా చింతపండు మనం ఫస్టే నానబెట్టి ఉంచుకోవాలండి. పులుపు ఎంత కావాలో అంత చింతపండు నానబెట్టుకొని ఇలా చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు తొక్కు తీసేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు గ్రేవీకి తగినంత నీళ్లు పోసుకోవాలండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనము ఆల్రెడీ వేయించాం కదండి అరటికాయ ముక్కల్ని ఆయిల్లో, కాబట్టి త్వరగా ఉడికిపోతుందండి.
ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మగ్గించుకున్నారంటే ఆయిల్ అంతా చక్కగా పైకి వస్తుంది. చూడండి, ఆయిల్ అంతా చక్కగా కనిపిస్తుంది కదా. గ్రేవీ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు తెల్ల నువ్వులు వేశారనుకోండి కలర్ఫుల్గా ఉంటుందండి గ్రేవీ. నల్ల నువ్వులు వేశారంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఇది అన్నంతో బాగుంటుంది, అలాగే చపాతీ, దోశ కూడా చాలా బాగుంటుందండి. రాగి ముద్ద కూడా చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసిన తర్వాత అరటికాయ కూరని టేస్ట్ చేయండి. అలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే తప్పక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రుచితో మళ్ళీ కలుద్దాం.